అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఎప్పుడు చేసే విధంగా స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట సమోసా అట్లాంటివి తినకుండా ఇలాంటివి ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే కొత్తగా చాలా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటాయి. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, ఎవరికైనా చక్కగా వస్తాయి. ముందుగా ఒక బౌల్లో ఒక 3 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు, మైదా పిండి అయితే చాలా బాగా వస్తాయి. దీంట్లో ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఈ నెయ్యి పొడి పిండిలో చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముందుగా ఇలా అంతా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి ముద్దలాగా. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పొట్టు తీసుకొని ఇలా తురుముకోవాలి. అంతా ఇలా తురుముకున్న తర్వాత దీంట్లో మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక 1 టీ స్పూన్ కారం వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఈ ఆలుగడ్డ దానికి సరిపోయేంత వరకే వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఒక 1 టీ స్పూను చాట్ మసాలా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇదంతా మసాలాలంతా ఈ ఆలుగడ్డ దాంట్లో ముందుగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయటం వల్ల ఇది బైండింగ్ అనేది మంచిగా ఉంటుంది, విడిపోకుండా. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. ఈ పిండిని మనము ఆలుగడ్డ మిశ్రమం అది చేసుకునేంతవరకు పక్కకు పెడితే సరిపోతుంది. ఈ పిండిని ఇప్పుడు కొద్దిగా తీసుకొని కింద పొడి పిండి వేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఫస్ట్ ముందుగా ఇలా చేయితో అనుకున్న తర్వాత చపాతీ కర్రతోని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. ఈ పెద్ద చపాతీ అనేది 2 చేసి పెడుతున్నాను నేను. ముందుగా కింద ఒకటి వేసి ఈ మిడిల్లో మనం ఆలుగడ్డ మిశ్రమం పెట్టుకోవాలి. ఇలా అంతా ఈ చపాతీకి మొత్తం పెట్టుకోవాలి. పైన ఇంకొక చపాతీ ఇలా పెట్టుకోవాలి. ఇలా వేసుకొని పెద్దగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా సైడ్లంతా మొత్తము అతుకునేటట్టుగా గట్టిగా ప్రెస్ చేయాలి. తర్వాత పొడిపిండి వేసుకొని మళ్ళీ చపాతీ కర్రతోని కొద్దిగా ఇలా రోల్ చేసుకోవాలి. కొద్దిగానే చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క పీస్ తీసుకొని చూడండి, ఇలా తీసుకొని ఈ సైడ్స్ ఉన్నాయి కదండి, ఆపోజిట్ సైడ్ని ఇలా అటాచ్ చేయాలి. ఏమి విడిపోవండి. ఇలా ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకొక సైడ్ను కూడా అటాచ్ చేస్తే ఇలాగొస్తుంది షేప్ అనేది. అన్నీ కూడా ఇలాగే చేసి పెట్టుకోవాలి. విడిపోవటం అలా ఏమి ఉండదు. తర్వాత పొయ్యి పైన నూనె వేడి చేసుకొని ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల మంచిగా వేగుతాయి. పైన క్రిస్పీగా లోపల మంచిగా వేగి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇంకా కొద్దిగా కలర్ రావాలి, ఇంకా కొద్దిగా వేగాలి. ఇవి మొత్తం మరీ ఇలా అయితే సరిపోతుందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తాయి. చూడండి, పైన క్రిస్పీగా చాలా బాగా వేగాయి, పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటాయి. అన్నీ కూడా నేను ఇది 3 సార్లు వేయించాను. మొత్తం నాకు అయిపోయేసరికి మూడు బ్యాచ్లాగా వేయించాను. చూడండి, లోపల పొరలు పొరలుగా చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.